కూటమి ప్రభుత్వము వచ్చే ఆరు నెలల్లో రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు తీస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజు పాదయాత్రలు చేస్తాను, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడని విమర్శించడం దుర్మార్గంగా ఉంది. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చీదర కొట్టి పదకొండు సీట్లకు పరిమితం చేసినా సిగ్గు రాలేదు ఇంకా ఆయనకి, ఆ నాయకులకు సిగ్గు రాలేదు. స్కాముల మీద స్కాములు, వైసీపీ నాయకులు స్కాములు తప్ప ఏమి లేదు. దాన్ని ప్రోత్సహిస్తున్న జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలంతా బుద్ధి చెప్పినా కానీ ఆయన ఏంటంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబుని మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు, ఆ నాయకులకు లేదు. ఈరోజు రాష్ట్రంలో అమరావతి నాశనం చేశాడు. అమరావతిని గతంలో ఎనభై రెండు శాతం అమరావతిలో పనులు చంద్రబాబు గారు చేస్తే దాన్ని వైసీపీ నాయకులు విమర్శించారు. అలాగే పోలవరంని, పోలవరంలో డెబ్బై రెండు శాతం పూర్తి చేశాం, నాశనం చేశాడు, కనీసం ఒక్క శాతం కూడా చేయలేదు. ఇంత కూడా ఆయన ఏంటంటే పోలవరం గురించి, పోలవరం అనేది రాష్ట్రానికి జీవనాడి. పోలవరము ప్రాజెక్టు పూర్తి చేస్తే ఈ రాష్ట్రంలోని రైతాంగం కానీ ప్రజలు కానీ సస్యశ్యామలంగా ఉంటారని చంద్రబాబు గారు చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం దుర్మార్గంగా ఉంది. రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏదో పాదయాత్రలు చేస్తాను జగన్మోహన్ రెడ్డి, ఏమీ లేదు. నువ్వు ఎన్ని పాదయాత్రలు చేసినా ఏం చేసినా వచ్చే ఎన్నికల్లో నీకు ఒక్క సీటు కూడా రాదు. కావాలంటే చూసుకోండి, మీరు ఎన్ని తప్ప చేసుకోండి. చంద్రబాబు గారిని మాట్లాడితే అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు, ఏం చేశారండి మీరు ఐదు సంవత్సరాలు? ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చారా? ఉద్యోగస్తులు డీలు డిఏలు ఇచ్చారా? ఏం చేశారు ఉద్యోగస్తుల్ని అందరినీ కూడా? ఇంతకుముందు వచ్చారు నా దగ్గరికి ఇరిగేషన్ వాళ్ళు, పది నెలలు పదిహేను నెలలు సంవత్సరం పాటు జీతాలు లేవు. జీతాలు లేవని చేతే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా వచ్చారు, మీ అందరికీ జీతాల సంగతి కూడా చూస్తాం, బాబు గారి సంగతి బాబు గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి హామీలు ఇచ్చి పంపించాం. ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తుంది. ఈరోజు పోలీసు డిపార్ట్మెంట్కి నువ్వు హామీ ఇచ్చావు, ఏమని ఇచ్చావు? ఒకరోజు దినం ఒక సెలవు ఇస్తానన్నావు, ఇచ్చావా నువ్వు? అన్నీ బోగస్ మాటలు తప్ప ఏం లేదు. అంతేకాదు పోలీసుల్ని ఒక మీరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఒక వీళ్ళలాగా చండాలంగా మీరు వాళ్ళని వాడుకున్నావు, వాళ్ళని మీద ఎన్ని కేసులు పెట్టావు, ఎంతమందిని మీద చేసావో ప్రజా పోలీసు వారు కూడా గమనించాలా. పోలీసు అభిమానులు, పోలీసుకి మేము పూర్తి రక్షణ మేము మా ప్రభుత్వం ఇస్తుంది. పోలీసు ఇప్పుడు కూడా కొంతమంది అధికారులు ఏంటంటే వైసీపీకి తొత్తుల్లాగా పనిచేశారు, వాళ్ళందరూ కూడా మారాలి. అందరూ కూడా ఇప్పుడు డీజీపీ ఆఫీసులో డి డిఎస్పీలు కానీ సిఐలు కానీ అక్కడ కూర్చుని కూర్చుని తిరుగుతున్నారు. వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకున్నాం. వాళ్ళకి బుద్ధి వస్తే మళ్ళీ తీసుకుంటుంది, ఉద్యోగంలో తీసుకుంటాం. పోలీసుల మీద మాకు ప్రభుత్వం కక్ష ఏమీ లేదు. పోలీసులు కొంతమంది అధికారులు జగన్కి తొత్తుల్లా పనిచేసి చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని యాభై మూడు రోజులు అరెస్ట్ చేశారండి. యాభై మూడు రోజులు ఏం చేశాడని అరెస్ట్ చేసావు నిరూపించగలిగావా? ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి నువ్వు? మీ డీజీ మీ అప్పుడున్న డీజీపీ ఏం చేశాడు? మీ పోలీస్ అధికారులు ఏం చేశారు? తొత్తులా పనిచేశారు నీకు. తెలుసుకోండి, పోలీస్ అధికారులంతా ఇప్పటికైనా తెలుసుకోండి, తెలుసుకొని పనిచేయండి. మే ప్రభుత్వం కక్ష సాధింపు చర్య ప్రభుత్వం కాదు మాది. చంద్రబాబు గారు ప్రజలంతా ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే అంటున్నారు, ఎవరి మీద కక్ష లేదు మనకి, కక్ష సాధింపు చర్యలు మనకు లేవు. జగన్మోహన్ రెడ్డి గారిని లేకపోతే ఇంకొకళ్ళని అరెస్ట్ చేస్తే మనకేం వస్తుంది అని చెబుతున్నాడంటే చంద్రబాబు నాయుడు నిజాయితీపరుడు, విజనరీ నాయకుడు, పార్టీ కోసం లేకపోతే కార్యకర్తల కోసం రాష్ట్ర ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఎవరన్నా ఉన్నారు ఈ దేశంలో ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు తప్ప మరొకరు లేరు. విజనరీ నాయకుడు, సంపదను సృష్టించి రాష్ట్రాన్ని బాగు చేయగలిగిన, అభివృద్ధి చేయగలిగిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి నీకు ఉందా జగన్మోహన్ రెడ్డి? ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ప్రజలు తరిమి తరిమి కొడతారు. మీ మీ ప్రభుత్వము, మీ మీ పార్టీ కన్ను చూపుల్లో కూడా కనబడదు, గుర్తుపెట్టుకోండి.